అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో తలనొప్పి తగ్గేందుకు గంధక చోరాల వైద్యం అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో తలనొప్పి సమస్య ఎదుర్కోవడం చాలా సర్వసాధారణమైనటువంటి సమస్య. ఈ తలనొప్పుల్లో కొన్ని తలనొప్పులు ఎప్పుడో ఒకసారి వచ్చి వేధించి ఇబ్బంది పెడుతుంటే, మరికొన్ని తలనొప్పులు చాలా కాలం పాటు, దీర్ఘకాలం పాటు తరచుగా వచ్చి వేధించేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. ఈ తలనొప్పుల గురించి ఆయుర్వేద వైద్య విధానంలో శిరస్శూల అనేటువంటి పేరుతో ప్రస్తావించి వాటికి సంబంధించినటువంటి చికిత్సలు కూడా తెలియజేయడం జరిగింది. తలనొప్పులు అనేక రకాలుగా వస్తాయి. అంటే కారణాలు తలనొప్పులు వచ్చేందుకు 1.25 లక్ష కారణాలు. చెవులలో సమస్య ఉన్నా తలనొప్పి వస్తుంది, మెదడులో సమస్య ఉన్నా తలనొప్పి వస్తూ ఉంటుంది, అదేవిధంగా మెడకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా తలనొప్పి వస్తూ ఉంటుంది, సైనస్లకు సంబంధించినటువంటి సమస్య ఉన్నా, కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, దంతాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, ఇలా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల, అనేక రకాలైనటువంటి సమస్యల వల్ల తలనొప్పి ఒక లక్షణంగా వస్తూ ఉంటుందన్నమాట. వీటితో పాటు పోషకాహార లోపము, నిద్రలేమి, రక్తపోటు, శరీరంలో షుగర్ లెవెల్స్ మరీ తగ్గడము, మరీ పెరగడము, మానసిక ఒత్తిడి, మలబద్ధకము, ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడము, అంటే జీర్ణాశయానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉండడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క తలనొప్పి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. దీనికి సంబంధించి మనం పరీక్ష చేయించుకున్నట్లయితే కొన్ని రకాలైనటువంటి తలనొప్పులకి స్పష్టమైనటువంటి కారణం తెలుస్తుంది. అంటే ఎక్స్రేల ద్వారా కానీ, సిటీ స్కాన్ ద్వారా కానీ, ఎంఆర్ఐ స్కాన్ ద్వారా కానీ, రక్త పరీక్ష ఇలాంటి పరీక్షల ద్వారా కానీ కొన్నిటికి మాత్రం ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా తెలియదు. కానీ ఈ వ్యాధిగ్రస్తులు ఈ యొక్క సమస్యతో బాధపడుతుంటారు. ఏది ఏమైనప్పటికీ ఆ స్పష్టమైనటువంటి కారణాలు ఉన్నప్పుడు వాటికి ఔషధాలు స్పెసిఫిక్గా వాడుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవచ్చు. స్పష్టమైనటువంటి కారణం లేనప్పుడు ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుంది. మరి ఈ యొక్క ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే ఇంతకుముందు చెప్పాను కదా, గంధ కచోరాలు ప్రధానంగా ఉపయోగించుకోవాలి. గంధ కచోరాలు మీకు అందరికీ తెలిసినటువంటిది, చాలా సుగంధభరితంగా ఉంటాయి. కచోరాలు అనేటువంటి పేరుతో కూడా వీటిని పిలుస్తూ ఉంటారు అనమాట. ఇవి మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్టులో ఈ విధంగా గంధ కచోరాలు ఇదే రూపంలో దొరుకుతాయి. లేకపోతే వీటి యొక్క చూర్ణం కూడా దొరుకుతుంది. కానీ మనం ఈ రకంగా వీటిని తెచ్చుకొని మిక్సీలో వేసుకొని చూర్ణం తయారు చేసుకోవడం వల్ల ఆ సువాసన బాగుంటుంది, అదేవిధంగా పదార్థం ఫ్రెష్గా తయారవుతుంది కాబట్టి దాని ఫలితాలు కూడా బాగుంటాయి అన్నమాట. మనము షాపులో తెచ్చుకున్నవి క్రమం క్రమంగా రోజులు గడిచే కొద్దీ మరి ఆ యొక్క ఔషధ ప్రభావం తగ్గిపోయి ఉంటుంది కాబట్టి అలాంటి చూర్ణాలు మనం తెచ్చుకుంటే ఫ్రెష్నెస్గా ఉండి ఫ్రెష్గా ఉన్నటువంటి చూర్ణాలు అయితే రిజల్ట్స్ ఫాస్ట్గా ఉంటాయి. కానీ ఒకవేళ చాలా కాలం నుంచి ఉన్నటువంటి చూర్ణాలు మనకు లభ్యమయ్యి అటువంటి చూర్ణాలు తెచ్చుకున్నప్పుడు ఆశించినటువంటి ఫలితాలు సంతృప్తికరంగా కలగవు అనమాట. ఈ యొక్క గంధక చోరల యొక్క చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోండి. అట్లే ఉసిరిక పెచ్చులు, ఈ ఉసిరి పెచ్చులు ఎండించినటువంటివి మనకు మార్కెట్లో సంవత్సరం అంతా దొరుకుతాయి. ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణము ఆమ్ల చూర్ణం అనేటువంటి పేరుతో సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణాన్ని కూడా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు కాబట్టి కొన్ని కంపెనీల వాళ్ళు విచారించేసి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి చూర్ణం తెచ్చుకుని వాడుకుంటే సరిపోతుంది. గంధక చోరల యొక్క చూర్ణాన్ని 25 గ్రాములు, ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణము 25 గ్రాములు. ఈ రెండు పదార్థాలని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు 1 నుంచి 2 గ్రాముల వరకు ఆ యొక్క చూర్ణాన్ని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనెతో కానీ, లేకపోతే తగినన్ని పాలలో కలిపి కానీ, లేదా తగినన్ని మజ్జిగలో కానీ, అది కాకపోతే తగినన్ని నీటిలో కలిపి కానీ సేవించాలి. ఈ విధంగా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా, సమర్థవంతంగా వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఆ యొక్క సమస్యలు స్పష్టంగా ఫలాని కారణం వల్ల ఈ యొక్క తలనొప్పి వస్తుందని మనకు తెలిసినప్పుడు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కానీ, లేకపోతే ఇతర ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు కానీ వాడినప్పుడు కూడా వాటికి అనుబంధంగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల వాటి యొక్క యాక్షన్ అంటే పనితనాన్ని మరింత సమర్థవంతంగా పెంచి ఆ యొక్క సమస్య మరింత త్వరగా తగ్గేందుకు ఈ యొక్క ఔషధంలో ఉన్నటువంటి ఈ యొక్క గంధకచారులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా ఉసిరిలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ తలనొప్పి సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.